Mind game story script. మొదటి పది సెకన్లలో హుక్. ఒక ఊహలోకి వెళ్ళిపో. నువ్వు ఒక చీకటి గదిలో కళ్ళు తెరిచావు. ఒక్క స్వరం వినిపిస్తుంది. నీ ముందుకు మూడు తలుపులు ఉన్నాయి. ఒక తలుపు మాత్రమే స్వేచ్ఛకు దారితీస్తుంది. మిగిలిన రెండు నువ్వు ఎప్పటికీ చూడకూడని చోటికి తీసుకెళ్తాయి. ఏ తలుపు తెరవాలని అనుకుంటావు? వెంటనే సమాధానం చెప్పకు, జాగ్రత్తగా విను. మొదటి తలుపు మీద గీటుల మచ్చలు ఉన్నాయి, ఎవరో తప్పించుకునేందుకు ప్రయత్నించినట్టు. రెండవ తలుపు లోపల నుంచి వెలుగుతుంది, మృదువైన కాంతి పిలుస్తున్నట్టు ఉంది. మూడవ తలుపు సాధారణంగా ఉంది, కానీ దాని ముందు నేలపై నీటి చుక్కల లాంటి మరకలు కనిపిస్తున్నాయి. ఆడియన్స్, ఇది మీకు ఛాలెంజ్. ఇప్పుడు ఆట మొదలైంది. నేను చెప్పే ప్రతి క్లూ గుర్తుంచుకో. ఒక క్లూ మిస్ అయితే నువ్వు అప్పు తలుపు ఎంచేస్తావు. స్కిప్ చేస్తే ఓడిపోతావు. మొదటి తలుపు దగ్గరికి వెళ్తావు. లోపల నుంచి ఊపిరి పీల్చుకునే శబ్దం, మనిషా లేక మరేదైనా. రెండవ తలుపు కాంతి ఒక్కసారిగా తలతలమంటుంది, గమనించమన్నట్టు. మూడో తలుపు దగ్గర మోకరిల్లి ఆ చుక్కలు తాకుతావు. అవి నీరు కావు, వేడిగా ఉన్నాయి, రక్తంలా అనిపిస్తుంది. ఫైనల్ చాయిస్ ఇప్పుడు చివరి క్షణం, నువ్వే ఎంచుకోవాలి. ఒకటి, ఊపిరి శబ్దం వినిపిస్తున్న తలుపా. రెండు, వెలుగుతో పిలుస్తున్న తలుపా. మూడు, రక్తపు చుక్కలతో ఉన్న తలుప. ఏది తెరవగలవు? ఆలోచించి చెప్పు. నేను అసలు నిజం చెప్పేది కొద్దిసేపట్లో. ఎండింగ్ ట్విస్ట్ రివీల్. మొదటి తలుపు ఎంచుకున్నావంటే ఎప్పటికీ అక్కడే బంధించబడతావు. ఎందుకంటే వినిపించిన ఊపిరి శబ్దం మీదే ఒక అంతులేని ప్రతిధ్వని. రెండవ తలుపు ఎంచుకున్నావంటే స్వేచ్ఛ అనుకున్నావు, కానీ అది వెలుగు కాదు, అగ్నిజ్వాల. మూడో తలుపు ఎంచుకున్నవాడే బయటపడతాడు. ఎందుకంటే ఆ చుక్కలు గాడు గాయపడి పడిపోయిన రక్తం అదే దారి బయటకు తీసుకెళ్తుంది. ఇప్పుడు చెప్పు కామెంట్స్లో, నువ్వు మొదట ఏ తలుపు ఎంచుకున్నావు? సరైనదేనా? ఇది కేవలం ఒక మైండ్ గేమ్ మాత్రమే. తరువాతి కథ నీ మైండ్ని ఇంకా ఎక్కువ టెస్ట్ చేస్తుంది. మిస్ కాకుండా ఫాలో అవ్వు.